హాయ్, హలో, నమస్తే. ఇంటర్తో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు మూడు వేల ఏడు వందల పన్నెండు పోస్టులకు దరఖాస్తులు షురు. SSC జాబ్ నోటిఫికేషన్స్. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న వారికి గుడ్ న్యూస్. ఇంటర్ విద్యార్హత కేంద్రంలోని పలు విభాగాల్లో ఉద్యోగాలకు భర్తీకి staff selection commission S S C notification అయితే విడుదల చేసింది. ముఖ్య తేదీలు ఇవే. ఆన్లైన్ దరఖాస్తులు ముఖ్య తేదీలు మనం చూసుకున్నట్లయితే ఒకసారి, ప్రారంభ తేదీ ఏప్రిల్ ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు. ఆన్లైన్ దరఖాస్తులు చివరి తేదీ మే ఏడు రెండు వేల ఇరవై నాలుగు. దరఖాస్తుల సవరణ తేదీ మే పది నుంచి పదకొండు వరకు. టైర్ వన్ ఆన్లైన్ పరీక్ష తేదీలు జూన్ నుంచి జూలై వరకు. టైర్ టూ ఆన్లైన్ పరీక్ష తేదీలు త్వరలో ప్రారంభిస్తారు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, దేశవ్యాప్తంగా ఉన్న వివిధ కేంద్ర ప్రభుత్వ సంస్థలు, మంత్రిత్వ శాఖ, ఇతర ప్రభుత్వ కార్యాలయాల్లో lower division clerk, junior secretariat assistant, data entry operator పోస్టుల భర్తీకి combined higher second level examination రెండు వేల ఇరవై నాలుగు పేరిట ప్రకటన జారీ చేసింది. మొత్తం మూడు వేల ఏడు వందల పన్నెండు ఉద్యోగాలు భర్తీ చేస్తుండగా అర్హులైన వారు మే ఏడవ తేదీ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. టైర్ వన్ పరీక్ష జూన్ జూలైలో నిర్వహించేటువంటి అవకాశం అయితే ఉంది. నోటిఫికేషన్లో కొన్ని ముఖ్యాంశాలు అయితే చూస్తాం చూడండి. అర్హతలు ఇవే. ఈ పోస్టుకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు ఇంటర్ లేదా తత్సమాన కోర్సుల్లో ఉత్తీర్ణత సాధించడం తప్పనిసరి. ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇంటర్ పాస్ అయిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. వినియోగదారుల వ్యవహారాలు, ఆహార పౌర సరఫరాల మంత్రిత్వ శాఖ, సాంస్కృతిక శాఖల్లో డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులకు మాత్రం ఇంటర్లో సైన్స్ గ్రూప్తో మ్యాథ్స్ ఒక సబ్జెక్టుగా ఉండాలని నిబంధన విధించారు. దరఖాస్తు రుసుం జనరల్ కేటగిరీ అభ్యర్థులు అయితే వంద రూపాయలు చొప్పున దరఖాస్తు ఫీజు చెల్లించవలసి ఉంటుంది. మహిళలు, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు చెల్లించిన అవసరం లేదు. వయోపరిమితి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటి నాటికి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు ఏళ్ల మధ్య వయసు కలిగిన వారే ఈ ఉద్యోగాలకు అర్హులు. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఐదేళ్లు, ఓబీసీలకు మూడేళ్లు, దివ్యాంగులకు పది నుంచి పదిహేను వేళ్ళు సడలింపు అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది వయోపరిమితికి సంబంధించినటువంటి ఇది. ఇక వేతనాలు చూసుకున్న lower division clerk, junior secretary assistant assistant పోస్టులకు పే లెవెల్ టూ కింద పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి అరవై మూడు వేల రెండు వందల చొప్పున చెల్లిస్తారు. డేటా ఎంట్రీ ఆపరేటర్కు లెవెల్ ఫోర్ ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ఎనభై ఒక వేల ఒక వంద, లెవెల్ ఫైవ్కి అయితే ఇరవై తొమ్మిది వేల రెండు వందల నుంచి తొంభై రెండు వేల మూడు వందలు. Data entry operator grade A పోస్టులకు పే లెవెల్ పే లెవెల్ చూసుకున్నట్లయితే ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి అండి ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ఎనభై ఒక వేల ఒక వంద చొప్పున వేతనం ఇస్తారు. ఎంపిక విధానం tier one, tier two online పరీక్షల్లో సాధించిన మార్కుల ఆధారంగా అభ్యర్థులు ప్రాథమిక ఎంపిక అయితే ఉంటుంది. ఆ తర్వాత వారు దరఖాస్తు చేసుకున్న పోస్టును బట్టి మూడు దశల్లో కంప్యూటర్ టెస్ట్ లేదా టైపింగ్ టెస్ట్ నిర్వహిస్తారు. ఇది కేవలం అర్హత పరీక్ష. ధృవపత్రాల పరిశీలన, వైద్య పరీక్షల అనంతరం ఉద్యోగాలకు ఎంపిక అయితే చేస్తారు. ఎంపిక విధానం టైర్ వన్, టైర్ టూ అని చెప్పేసి మనం చూసుకున్నాం. మొత్తం పోస్టులు వచ్చినప్పటికీ మొత్తం పోస్టులు సంఖ్య మనం చెప్పుకున్నాం ఆల్రెడీ మూడు వేల ఏడు వందల పన్నెండు పోస్టులు అయితే మొత్తం పోస్టులు ఉన్నాయి. ఇది SSC నోటిఫికేషన్ సంబంధించినటువంటి జాబ్కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు. దీనికి సంబంధించినటువంటి ఇంకా వివరాలు మీకు కావాలంటే ఒకసారి ఇంటర్నెట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. SSC CHSL రెండు వేల ఇరవై నాలుగు అని కొడితే మీకైతే దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే అందులో కనబడతాయన్నమాట. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ C H S L రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ విడుదల. కాబట్టి ఒకసారి మీరైతే ఈ నోటిఫికేషన్ ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి వివరాలు అయితే మీరు ఒకసారి చూడండి. చాలా భారీ నోటిఫికేషన్ అనమాట. మూడు వేల ఏడు వందల పన్నెండు ఉద్యోగాలు అంటే చాలా అంటే చాలా భారీ లెవెల్లో నోటిఫికేషన్ అనేది ఇది. ఫ్రెండ్స్, మీరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తాను. Thank you thank you for watching.